ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. మానవులందరికీ వారు తినే ఆహారము, చేసే యజ్ఞములు, తపస్సులు, దానములు మూడు విధములుగా ఇష్టాన్ని కలిగిస్తాయి. వాటిలో ఉన్న భేదములను గురించి వివరిస్తాను, శ్రద్ధగా విను అని అంటున్నాడు కృష్ణుడు. ఎందుకంటే మానవుల యొక్క ప్రవృత్తి, వారు తినే ఆహారము, వారు చేసే పనులు, ఆ పనులు ఎంత శ్రద్ధగా ఓర్పుతో చేస్తారో దానిని బట్టి, వారు ఇతరులతో వ్యవహరించే తీరును బట్టి, వారి దాన గుణమును బట్టి నిర్ణయింపబడుతుంది. మనం తినే ఆహారం కూడా మూడు విధములుగా ఉంటుంది. శరీరం నిలపడానికి, ఆరోగ్యంగా ఉండడానికి మితాహారము ముఖ్యము. అసలు తినకపోవడము, అతిగా తినడము రెండూ పనికిరావు. మానవులు అసంకల్పంగా ఒకదానిని, సంకల్పంతో మరొక దానిని శరీరంలోకి తీసుకుంటారు. మన ప్రమేయం లేకుండా లోపలకు వెళ్ళేది, బయటకు వచ్చేది వాయువు. లోపలికి వెళ్ళేది ప్రాణవాయువు అయితే బయటకు వచ్చేది కార్బన్ డైఆక్సైడ్. ఈ ప్రక్రియ మన ప్రమేయం లేకుండానే జరుగుతుంది. కానీ ఈ ప్రక్రియను ఒక క్రమంలో చేయాలని వేదము, శాస్త్రములు సూచించాయి. దానినే ప్రాణాయామము అంటారు. ప్రాణాయామం అంటే మన ఇష్టం వచ్చినట్టు గాలిని పీల్చి వదలకుండా ఒక క్రమ పద్ధతిలో పీల్చి వదలడం వలన శరీరము ఆరోగ్యంగా ఉంటుంది, జీవన ప్రమాణము పెరుగుతుంది అని శాస్త్రములు చెబుతున్నాయి. ఈ శ్వాస ప్రక్రియ మన ప్రమేయం లేకుండా జరుగుతుంటే మన ప్రమేయంతో జరిగేది మరొకటి ఉంది, అది జీర్ణ ప్రక్రియ. దీనికి మనం నోటి నుండి ఆహారం తీసుకుంటాము. ఆ ఆహారము జీర్ణాశయం లోపలికి వెళ్ళి జీర్ణమయ్యి శరీరం అంతటా శక్తి రూపంలో వ్యాప వ్యాపిస్తుంది. ఈ ఆహారం తీసుకోవడం కూడా ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినంత కాకుండా ఒక క్రమ పద్ధతిలో తీసుకుంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మనం తీసుకునే ఆహారాన్ని మూడు విధాలుగా విభజించారు. మొదటిది సాత్వికాహారము. అది ఎలా ఉండాలి అనే విషయాన్ని క్రింది శ్లోకంలో తెలియజేస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఆయుస్సత్వబలారోగ్య సుఖ ప్రీతి వివర్ధనాః రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యాః ఆహారా సాత్విక ప్రియాః. మానవునికి ఆయుష్ను, బలమును, ఆరోగ్యమును, సుఖాన్ని, ప్రీతిని కలిగించేది, రసస్వాదనము కలిగించేది, రుచి కలది, శరీరానికి బలం కలిగించేది, చూడటానికి ఆహ్లాదకరంగా ఉండేది, ఇటువంటి ఆహారాన్ని సత్వగుణము ప్రధానంగా ఉండేవారు ఎక్కువగా ఇష్టపడతారు. ఈ శ్లోకంలో సత్వగుణము ఎక్కువగా కలవారు ఎటువంటి ఆహారమును ఇష్టపడతారో వివరింపబడింది. మనం తినే ఆహారము చూడ్డానికి ఆహ్లాదకరంగా ఉండాలి, శుచి శుభ్రత కలిగి ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. అపరిశుభ్రంగా ఉన్న చోట తయారు చేసే ఆహార పదార్థాలను తినకూడదు. నాలుకకు రుచిగా ఉండాలి. తినే ఆహారం కడుపు నింపేదిగా ఉండాలి.
ఆకలి తీరేదిగా ఉండాలి. ఆ ఆహారం తేలికగా జీర్ణమయ్యేదిగా ఉండాలి. ఆహారం జీర్ణమైన తర్వాత శరీరానికి బలం కలిగించేదిగా ఉండాలి. మనకు ఆరోగ్యాన్ని కలిగించాలి. తిన్న తర్వాత ఎటువంటి జీర్ణకోశ వ్యాధులకు దారితీయకుండా సుఖంగా ఉండాలి. ఇటువంటి ఆహారమును సాత్విక ఆహారము అని అంటారు. ఇటువంటి ఆహారము రుచిగా ఉండటానికి కొంచెముగా చమురు పదార్థములు కలిగి ఉంటుంది. అంటే ఆహార పదార్థాలు తయారు చేసినప్పుడు కానీ లేక తినేటప్పుడు కానీ రుచికి కొం కొంచెంగా ఘృతము అంటే నెయ్యి వేసుకోవాలి. ఇటువంటి అహంకారముతో కలిగే బలము మరియు శరీరము నుండి స్థిరముగా నిలిచి ఉంటుంది. ఇటువంటి సాత్విక ఆహారము కంటికి నోటికి ఇంపుగా ఉంటుంది, మధురంగా ఉండాలి, మనసుకు కూడా ఆహ్లాదం కలిగిస్తుంది. ఇటువంటి ఆహారము సత్వగుణము కలిగిన వారికి అత్యంత ప్రియమైనది.